నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ప్రతిరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. తన మాటనిచ్చి తన వాక్యంతో నిన్ను బలపరుస్తూ చూడండి ఇంత చక్కగా నడిపిస్తున్నాడు. ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు గనుకనే నువ్వు ఎక్కడ పడిపోకూడదని, ఎక్కడ జారిపోకూడదని, విశ్వాసంలో ఎక్కడ నువ్వు అలసిపోకూడదని తన మాట చేత మళ్ళా నీకు బలమిస్తూ, ధైర్యమిస్తూ, ప్రోత్సాహపరుస్తూ నేనున్నానని చెప్తూ ఎంత మంచి దేవుడిని మనం కలిగి ఉన్నామండి. చూడండి, ప్రతిరోజు ఉదయం ఈ మాట రిసీవ్ చేసుకో, మాట పట్టుకొని ప్రార్థించు. దేవుని అద్భుత కార్యములు నువ్వు ప్రతిరోజు చూస్తావు. చదువుకుందాం. ఈరోజు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదకొండో వచనం. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. దేవునికి స్తుతి కలుగును గాక. యథార్థవంతుల గుడారం వర్ధిల్లుతుంది. చూడండి, నువ్వు దేవుని పనిలో, దేవుడు నిన్ను పిలిచాడు తన్ను ఆరాధించుటకే, స్తుతించుటకే. పిలువబడిన నువ్వు ఎలా ఉండాలంటే యథార్థ హృదయం కలిగి, పైన ఒకటి లోపల ఒకటి మనం మాట్లాడుకోవద్దని, అక్కడొకటి ఇక్కడొకటి మనం చెప్పేవారంగా అసలు ఉండకూడదు. యథార్థమైన మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఈ యథార్థతను ప్రభు నీలో చూస్తూ ఉంటాడు. యథార్థమైన మనసు గల వారిని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. వారిని ముందు లైన్లో నిలబెడతాడు. చూడండి, మనం అనుకుంటాం దేవుడు చూడట్లేదు కదా, ఆయన మన మాట ఎక్కడో ఉన్నాడో వినట్లేదు కదా అనుకుంటాం. కానీ నువ్వు కూర్చుండుట లేచుట ఆయనకు తెలుసు. అన్ని విషయాలు యథార్థత కలిగి ఉన్నప్పుడు తప్పకుండా ప్రత్యేకమైన బాధ్యత నీకే అప్పగిస్తాడు. నీ గుడారాన్ని వర్ధిల్ల చేస్తాడు, నీ గుడారాన్ని ఆశీర్వదిస్తాడు. చూడండి, సౌలు దావీదును వెంటబడుతున్నా కూడా దావీదు మాత్రం సౌలును ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే దావీదు మనస్సు, దావీదు హృదయము యథార్థమైన హృదయం కాబట్టి ఆ దేవుడు ఆయన్ని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. చంపుతున్నా కూడా ఆయన మీద ప్రేమ కలిగి ఉన్నాడు. మనం కూడా మన జీవితంలో ఏది మన హృదయంలోకి, ఈ హృదయం అనే గుడారంలోకి ఆయన కయాసకరమైనది ఏది కూడా ఇందులో పెట్టకూడదు. ఎందుకంటే దేవుడు ఉండే నివాసమైన ఆ ఇంటిని నువ్వు ఎంత జాగ్రత్త పరుచుకుంటావో, ఎంత యథార్థంగా ఉంటావో, ఎంత యథార్థమైన జీవితం కలిగి జీవిస్తావో దేవుడు నిన్ను చూస్తుంటాడు. కాబట్టి నీ గుడారం వర్ధిల్లాలంటే, నీ గుడారం దీవించబడాలంటే, నువ్వు ఘనత పొందాలంటే యథార్థమైన మనసు కలిగి నువ్వు ఉన్నప్పుడు తప్పకుండా నిన్నే దీవిస్తాడు. అందుకే దావీదును హెచ్చించాడు, దావీదును ఘనపరిచాడు, దావీదును సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఎందుకంటే యథార్థవంతులను ఆయన ఆశీర్వదించే దేవుడు, యథార్థవంతులను ఆయన దీవించే దేవుడు. చూడండి, మనం అనుకుంటాం మనం ఏం చేసినా ఎవరికి తెలియదులే అనుకుంటాం. కానీ ఖచ్చితంగా మొట్టమొదట ప్రభుకు తెలిసిపోతుంది. నువ్వు అనుకుంటున్నావు నేను నడిచే నడకానికి తెలియదు, నేను మాట్లాడే మాటలానికి తెలియదు, అన్నీ తెలియదు అనుకుంటాం. కానీ మొట్టమొదటిగా నీ మాట, నీ నడక, నీ పడక అన్నీ కూడా ప్రభుకు తెలుసు. జాగ్రత్త, ప్రభు నిన్ను చూస్తున్నా.
యథార్థంగా నడు, యథార్థంగా మాట్లాడు, యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండు. ప్రభు నిన్ను దీవించబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగా. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు యథార్థమైన మనస్సు కలిగి ప్రభా నీ ఎదుట నిలబడాలి. యథార్థమైన ప్రవర్తనతో నిన్ను ఆనందపరచాలి ప్రభు. యథార్థవంతులు లక్ష్య పెట్టే దేవుడు, చూసే దేవుడు, వారి గుడారమును వర్ధిల్ల చేసే దేవుడు తండ్రి. ఈ మాటల ద్వారా ప్రతి బిడ్డలు మార్పు కలిగించు, యథార్థమైన మనసు కలిగించమని ప్రార్థిస్తున్నాం. మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. ఉదయకాలం లేచి ఎక్కడికైతే వెళ్తున్నారో వారి మార్గం అన్నింటిలో తోడుగా ఉండి చేయబోనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలపరచండి. చేస్తున్న ప్రతి పనిలో ప్రభువా మీరు తోడుగా ఉండి ఆశీర్వదించమని, వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంలో ఉన్న ప్రతి బిడ్డలను దర్శించండి, స్వస్థపరచండి. మరి బాధలో, శ్రమలో, దుఃఖంలో, వేదనలో ఉన్న వారందరికీ విడుదల కలిగించు. ప్రతి బంధకంలో నుంచి విడుదల కలిగించు. ప్రతి కుటుంబానికి ఏ అవసరం ఉందో నీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలను ప్రభువా కాపాడి సంరక్షించి నీ శ్రేష్టమైన నీ జీవ మార్గంలో నడిపించి అన్ని విషయములలో వర్ధిల్లజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.